దత్తపుత్రుడు పెద్ద కథ చివరి భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: పిల్లలు లేని తులసి బిచ్చగాడైన బాలు అనే కుర్రాడిపైన అభిమానం పెంచుకుంటుంది. బాలు కనపడకపోవడంతో ఆందోళన పడుతుంది. ఇక దత్తపుత్రుడు పెద్ద కథ చివరి భాగం వినండి. తొందరగా చెప్పండి, నాకేదో భయంగా ఉంది అంది తులసి. ఆమె కళ్ళల్లో నీళ్లు టపటపమని నేల మీదకు జారుతున్నాయి. ఏం లేదు తులసి, మన ఊర్లో ఎలక్షన్లు వస్తున్నాయని పెద్ద పెద్ద మినిస్టర్లు వస్తున్నారట. అందుకని ఊర్లో ఉన్న బిచ్చగాళ్ళందరినీ పోలీసులు తీసుకువెళ్ళి జైల్లో పెట్టారట. ఎలక్షన్లు అయిపోగానే వాళ్లను విడిచిపెడతారట. అక్కడ వాళ్లకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారట. నువ్వేం బాధపడకు, వాడు బాగానే ఉన్నట్ట, మన గోవిందు చూశాడట నెమ్మదిగా చెప్పాడు ఆమె భర్త మురహరి. జలజల దుమికే గోదావరి అయింది తులసి. చాలాసేపు అలా ఏడ్చింది బాలు కోసం. ఆమె మనసులో ఉన్న బాధనంతా బయటకు వెళ్ళగక్కగా అప్పుడు, తులసి, నువ్వు వాడి కోసమని తిండి తిప్పలు మాని బాధతో కుమిలిపోతున్నావని బాలు ఎక్కడున్నాడో నీకు చెప్పాను. నువ్వు వాడి కోసం అంతగా ఎందుకు బాధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు వదిలిపెట్టాక ఇక్కడికి రాకపోతే ఎక్కడికి పోతాడు? కొంచెం ఓపిక పట్టు భార్యను ఓదారుస్తూ చెప్పాడు. ఏమండి, మనం వెళ్ళి బాలును తీసుకువద్దామండి. వాడిని బయట తిరగనివ్వకుండా చూసుకునే బాధ్యత నాది. పాపం అక్కడ జైల్లో ఏం తిండి పెడుతున్నారో ఏంటో. మిమ్మల్ని నేనెప్పుడూ ఏదీ అడగలేదు. ఈ ఒక్క మాట కాదనకండి భర్తను బతిమాలింది. కానీ తులసి, బాలును మనం ఇంట్లో పెట్టుకుంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారేమో అనుమానం వ్యక్తం చేస్తూ అన్నాడు. బాగుందండి మీరు చెప్పేది. నలుగురు అనుమానిస్తున్నారంటున్నారా, లేకపోతే మీకే అవమానంగా భావిస్తున్నారా? చూడండి, మనకు నలుగురు పిల్లలు పుట్టినా వాళ్ళు పుట్టినట్లుగానే పోయారు. మన కర్మ అని వదిలేసుకున్నాం. ఎవరి పిల్లలన్నా దత్తత తీసుకుందామా అని మీరు ఎన్నోసార్లు నన్ను అడిగారు, గుర్తుందా? నాకు పిల్లల్ని పెంచే యోగం లేదేమోనని మళ్ళీ ఏ పిల్లవాడిని తెచ్చి పెంచుకున్నా పొరపాటున వాడికి ఏదైనా జరిగితే లోకం మనను నిందిస్తుందని ఆనాడు వద్దన్నాను. కానీ ఎందుకో బాలు మనకు పరిచయమైనప్పటి నుండి వాడిని నా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను. వాడు ఒక్కరోజు కనపడకపోయినా నా మనసు పడే వేదన మీకు అర్థం కాదు. మీకు చెప్పాలని ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను. ధైర్యం చాలక చెప్పలేకపోతున్నాను.
అంటూ చెప్పడం ఆపింది. తులసి, నీ మనసులో ఇంత బాధను నింపుకున్నావా? బాలు మీద ఇంత ప్రేమ ఉందని నేను అనుకోలేదు. మామూలుగా వాణ్ణి చూసి జాలితో తిండి పెడుతున్నావనుకున్నాను గాని నీ మనసు వాడి చుట్టూ అల్లుకుపోతుందని ఊహించలేదు. చెప్పు తులసి, నీ మనసులో ఏమనుకుంటున్నావో? తప్పకుండా నువ్వు అన్నట్లుగానే చేస్తాను. వాడిని ఒక మంచి హాస్టల్లో వేసి చదువు చెప్పించమంటావా? లేకపోతే ఇక్కడ మన ఇంట్లో ముందు గదిలో ఉంటూ బడికి పంపించమంటావా? చెప్పు ఆతృతగా అడిగాడు. ఏమండి, బాలుని చూస్తే మన బిడ్డగా పనికిరాడనా మీరలా అంటున్నారు? వాడికేం తక్కువైందని? దేవుడిచ్చిన చక్కటి రూపం. అసలు వాడిని చూస్తే ఎవరైనా అనాథ అనుకుంటారా? ఎవరో కనిపడేశారు. వాళ్ళు చేసిన పాప ఫలితం బాలు అనుభవిస్తున్నాడు. పిల్లల్లేని మనకు ఆ దేవుడే బాలు రూపంలో పంపించాడేమోనని అనుకుందాం. మనం బాలును దత్తత తీసుకుందాం. ఈ ఒక్క కోరిక తీర్చరా నాకు? కన్నీళ్లు పెట్టుకుంటూ అమాంతంగా భర్త కాళ్ళు పట్టుకుంది తులసి. మురారికి ఈ పరిస్థితి నుండి తేరుకోవడానికి ఒక్క నిమిషం పట్టింది. అయోమయంగా చూడసాగాడు తన కాళ్ళ దగ్గర కూర్చొని మౌనంగా రోదిస్తున్న తులసిని. తమ ఇన్నేళ్ల కాపురంలో నాకు ఇది కావాలి అని అడిగిన మొట్టమొదటి కోరిక తులసిది. కష్టమైనా సుఖమైనా ఏనాడు పెదవి విప్పి చెప్పలేదు. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేది. కానీ తన మనసులో బాధను ఎవరికీ కనిపించనీయలేదు. అటువంటి తను ఈనాడు జీర్ణించుకోలేని కోరిక కోరింది. ఒక అనాథను, అందులో భిక్షాటన చేస్తున్నవాణ్ణి నా కొడుగ్గా దత్తత తీసుకుంటే నలుగురిలో తలెత్తుకోగలనా? అందరూ బిచ్చగాడు నీ కొడుకట గదా అని హేళన చేస్తూ ఉంటే నేను భరించుకోగలనా? లేదు, నలుగురితో నాకు సంబంధం లేదు. నా తులసి కోసం ఏమైనా చేయగలను. సంసార రథంలో రెండు చక్రాలు సమర్థవంతంగా పనిచేస్తేనే ఆ జీవిత రథం సాఫీగా సాగిపోతుంది. ఇప్పుడు నేను కాదన్నానంటే తులసి మానసికంగా కుంగిపోతుంది. అలా జీవితంలో తనను నా నుండి దూరం చేసుకోలేను. కావాలంటే తులసి కోసం ఈ ఊరే విడిచి వేరే చోటికి వెళ్ళిపోయి ప్రశాంత జీవనం గడపాలి అనుకుంటూ మనస్సు గట్టి చేసుకుని, తులసి, ఏమిటి నువ్వు చేస్తున్న పని? లే, ఇలా చూడు అంటూ రెండు చేతులతో భార్యను లేపి గుండెలకు అదుముకుంటూ, తులసి, ఇన్నాళ్ళు దీని గురించి నీ మనసులో పెట్టుకుని బాధపడే బదులు నాకు చెబితే ఎప్పుడో బాలుని దత్తత తీసుకునేవాళ్ళం కదా. నీ మాట కాదంటానని ఎలా అంటాననుకున్నావు చెప్పు? లాలనగా ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ అడిగాడు మురహరి.
సంభ్రమంగా భర్త వైపు చూస్తూ, ఏమండి మీరు చెబుతున్నది నిజమా? అంటే మీరు మీరు బాలుని దత్తతకు ఒప్పుకున్నారా? ఎంత మంచి మనసండి మీది. నా కోసం మీరు ఇంత దిగి వస్తారనుకోలేదు. బాలుని మర్చిపోలేక రోజురోజుకు పిచ్చిదాన్నే అయిపోతున్నాను. మీకు చెబితే తిడతారేమోనని నాలో నేనే కుమిలిపోతున్నాను అంది. ఆశ్చర్యంతో మాటలు రావడం కష్టమైంది తులసికి. చూడు తులసి, మన జీవితంలో పిల్లలతో సంతోషపడే రాత ఎలాగూ లేదు. మనమా నడివయస్సు దాటిన వాళ్ళం. ఇంకా మనం సాధించేదేముంది కనుక ఉన్నంతకాలం సంతోషంగా గడపడమే కదా మనకు కావాల్సింది. నువ్వు బాధపడుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఊరుకుంటానా? నీ సంతోషమే నా సంతోషం. నా కోసం నువ్వు, నీ కోసం నేను. కోరికలను చంపుకొని బతకడం కాదు, ఒకరి కోసం ఒకరం బతుకుదాం, సరేనా? నేను ఇప్పుడే మన గోవిందుని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాలుని తీసుకుని వస్తాను. నవ్వుతూ భార్య కళ్ళు తుడిచాడు. ఇంత మంచి భర్తను ఇచ్చినందుకు మనసారా మదిలోనే భగవంతుడికి దండం పెట్టుకుంటూ అతని గుండెలో గువ్వలా ఒదిగిపోయింది. ఇక తులసి హడావిడి ఇంత అంతా కాదు. బాలు కోసమని ఏం వంటలు చేయాలి, వాడికి కొత్త బట్టలు కుట్టించాలి, పడుకోవడానికి మంచం పరుపు తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో సంతోషం పట్టలేక ఇల్లంతా కలయదిరుగుతూ ఉంది తులసి. తులసి, తులసి, ఎవరిచ్చారో చూడు. గడపలో కాలు పెట్టకుండానే భార్యను పిలిచాడు. ఆ వస్తున్నానండి, మీరు అప్పుడే లోపలికి రాకండి, నేనొచ్చే వరకు అలాగే ఉండండి. చీర కుచ్చిళ్లు జారిపోతూ ఉండగా ఒక చేత్తో మంగళహారతి, మరో చేత్తో ఎర్రనీళ్లు దిష్టి తీయడానికని పట్టుకొని వచ్చింది ఆతృత పడుతూ. నా నాయనే, నా తండ్రే వచ్చావురా ఈ అమ్మ కోసం అంటూ హారతిచ్చి ఎర్రనీళ్లు దిష్టి తీశాక లోపలకు రమ్మంది. బాలు లోపలికి అడుగుపెట్టగానే పరుగున వచ్చి బాలును గుండెలకు అదుముకుంది. కళ్ళ నిండా ఆనంద భాష్పాలు నింపుకొని తనివి తీరా ముద్దాడింది. ఆ దృశ్యం చూస్తూ ఉంటే మురహరికి గోవిందుకు కళ్ళు చెమర్చాయి. తులసిని చూస్తూ ఉంటే ఇంత ప్రేమను మనసులో దాచుకుని కుమిలిపోయిందా పాపం అనుకున్నారు. ఊరంతా పిలిచి పండుగ భోజనాలు పెట్టారు. ఇక నుండి బాలుని ఎవరూ చిన్నచూపు చూడకుండా ఉండడానికని, తాము బాలుని దత్తపుత్రుడిగా తీసుకున్నామని తెలియజేయడానికని అందర్నీ పిలిచి సంతృప్తిగా బట్టలు పండ్లు దానం చేసుకున్నారు తులసి మురహరి దంపతులు. వచ్చిన వాళ్ళందరూ కూడా బాలు మీద తులసికున్న ప్రేమకు ఆశ్చర్యపోయారు. ఏ తల్లి కనదోగాని తులసి లాంటి అమ్మకు కొడుకైనాడు. దేనికైనా పెట్టి పుట్టాలంటారు. బిడ్డల్లేరని తపించిపోయిన తులసిని అదృష్టం వరించింది. ఏ జన్మలోనో వీళ్ల నుండి తప్పిపోయాడేమో, అందుకే మళ్ళీ వెతుక్కుంటూ వచ్చాడు. చూడ్డానికి కూడా వీళ్లకు పుట్టిన బిడ్డ అంటే నమ్మేటట్లు ఉన్నాడు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు అనుకోసాగారు. ఏమండి, మీరు నాకిచ్చిన ఈ వరం ఏమిచ్చి తీర్చుకోగలను? గొడ్రాలు అన్న పేరున్న నన్ను తల్లిని చేశారు. ఈ జన్మకు ఇది చాలు అంటూ వంగి భర్త కాళ్లకు దండం పెట్టింది తులసి.
తులసి, నువ్వు కాదు నేను చెప్పాలి నీకు. బిడ్డలు లేని మనింట్లో మనిద్దరం ఎలా ఎంత బాధపడుతున్నామో మనకే తెలుసు. ఇన్నేళ్లు మన జీవితం ఎలాగో గడిచిపోయింది. ఇప్పుడు ఆ దేవుడు కరుణించాడు, బాలును మనకు ప్రసాదించాడు. ఇక నుండి వీడి పేరు బాలు కాదు, బాలకృష్ణ ప్రసాద్. తులసి, మన బాబు పేరు బాగుంది కదూ? ఆప్యాయంగా తులసిని ఒకవైపు, బాలకృష్ణ ప్రసాద్ను ఒకవైపు పట్టుకున్నాడు. పన్నెండేళ్ల ఆ పసివాడి కళ్లల్లో దారి తప్పిన తన జీవితానికి చేరవలసిన గమ్యం చేరిపోయాననే ఆనందం కనిపిస్తోంది. తులసికైతే అనుకున్నది సాధించుకున్నాను, నాకింక ఏ లోటు లేదు, అనుకూలవంతుడైన భర్త, కన్న కలలు పండించే కొడుకు అనుకుని తృప్తిగా చూసుకుంది వాళ్ళిద్దరినీ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.